ప్రకృతి అందంగా ఉంటుంది, ఎలాంటి అలజడి లేనప్పుడు. అలాగే పుట్టిన పిల్లలు బోసినవ్వులతో అందంగా ఉంటారు, ఎలాంటి ఆలోచనలు ఉండవు కాబట్టి. అందం అంటే మనసుకు సంబంధించినది, శరీరానికి సంబంధించింది కాదు. అందం గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అందం అనేది ఎదుటివారు చూసే విధానాన్ని బట్టి, వారి ఆలోచనా విధానాన్ని బట్టి ఉంటుంది. అందుకే అందాన్ని ప్రకృతితో పోలుస్తారు. ప్రకృతి అంటే స్త్రీ, స్త్రీ అంటే ప్రకృతి. ప్రధానంగా ప్రశాంతమైన మనసుతో, ఎలాంటి ఆలోచన లేకుండా ఉండాలి. అది మొదటి చిట్కా. రెండవది, ఎదుటి వాళ్ల గురించి ఆలోచించడం మానుకోవాలి. ఇక మూడవది, మన మనసులో నెగటివ్ థాట్స్ రాకుండా చూసుకోవాలి. నాల్గవది, అందరితో పాజిటివ్గా ఉండాలి. చివరిగా ఐదో చిట్కా, మనందరం ప్రకృతి గాలి పీలుస్తూ, ప్రశాంతమైన వాతావరణంలో, ఎలాంటి అలజడి లేకుండా స్వచ్ఛమైన నీటిని త్రాగుతూ జీవించాలి. అంతకు మించిన అందం మరెక్కడా ఉండదు.